ఈయన ఎవరండి? ఈయన ఎక్కడ? ఈయన
భానుమూర్తి.
ఇక్కడ ఫోటోలు పెట్టుకున్నాను.
తెనాలోడే.
తెనాలి తెలుసు, ఆయన పరిచయం.
నమస్కారం సార్.
ఓ రాకేష్, కమాన్ కమాన్, రా ఇలా కూర్చో.
రమ్య ఉందండి?
వికాస్ ఎలా?
తన ఫ్రెండ్ ఎవరు కాల్ చేస్తే ఇప్పుడే బయటికి వెళ్ళిందయ్యా. ఏంటి విషయం, నా మాట్లాడాలా?
ఏం లేదు సార్, మరో 3 రోజుల్లో మా చెల్లికి పెళ్లి ముహూర్తం పెట్టుకున్నాం.
ఓకే.
ఆ విషయం మీకు స్వయంగా తెలియపరిచి ఆహ్వాన పత్రిక ఇచ్చిపోదాం.
ఓ మంచి స్వీట్ న్యూస్ చెప్పావయ్యా.
Thank you sir.
Okay, నేను రమ్యకి అందజేస్తాను, నువ్వు కూడా ఒకసారి ఫోన్ చేయి.
అలాగే సార్. రేపు రమ్యతో పాటు మీరు కూడా తప్పకుండా రావాలి.
అలాగేనయ్యా.
మరి నాకు సెలవు ఇప్పిస్తే
రాకేష్,
సార్.
నిజానికి మీ పెళ్లి విషయం గురించి నీతో చర్చించాలనుకున్నాను. సమయానికి నువ్వే వచ్చావు. ముందు రా, ఇలా కూర్చో.
Thank you sir.
Rakesh, నిజానికి మీ పెళ్లి విషయంలో నాకే అభ్యంతరం లేదు. పైగా నేను చాలా హ్యాపీగా ఉన్నాను. కాకపోతే నీ విషయంలో ఒకే ఒక సమస్య నన్ను తీవ్రంగా కలత పెట్టేస్తుందయ్యా.
ఏంటి సార్ ఆ సమస్య?
అదే ఎలా చెప్పాలా అని.
చెప్పండి. ఆ సమస్య నేను తీర్చగలిగింది అయితే మీ ప్రాబ్లం సులువైపోతుంది కదా.
ఎస్, ఆ సమస్య పరిష్కారం నీ దగ్గరే ఉంది.
మరి ఇంకేం, అదేదో చెప్పండి.
అదేనయ్యా, ఈ కులం మతం విషయంలో మనం వాటి పట్ల నాకు అంతగా పట్టింపే లేదు. కాకపోతే అవి సమాజంలో బాగా పాతుకుపోయి ఉన్నాయి కదా.
నేను కులాన్ని మతాన్ని కాదు సార్, మనిషిని. కుల మతాల మలినం అంటని మానవుణ్ణి.
నిజమే, కానీ మన సమాజం ఇంకా అంత చైతన్యం ఆదిస్తుంది నాకు ఎదగలేదు కదా.
అయితే రమ్యతో నా వివాహం జరిపించి మీరే ఒక ఉత్తమ ఆదర్శానికి శ్రీకారం చుట్టండి. అప్పుడు ఈ సమాజంలో మీ కీర్తి చిరస్థాయిగా నిలిచిపోతుంది కదా.
కీర్తి చిరస్థాయి నిలవదు, సమాజంలో నా పరువు శాశ్వతంగా కుప్పకూలిపోతుంది.
చూడండి భానుమూర్తి గారు, మీకు విషయం తెలుసా?
ఏ విషయం?
పంట రుచి మరిగిన పురుగు పచ్చదనాన్ని ధ్వంసం చేస్తుంది. కులం రుచి మరిగిన పురుగు సమాజాన్ని ధ్వంసం చేస్తుంది. ఆ విషయం
రకరకాల మనుషులు, రకరకాల రుచులు. నాకేది రుచిగా ఉంటే దాన్ని అమృతంలా ఆరగిస్తాను. అర్థమైంది అనుకుంటాను.
అవుతోంది అవుతోంది.
ఇక నీ కాకమ్మ కథ చెప్పడం మానేసి గండం గట్టెక్కడానికి నేను సులువైన మార్గం చెప్తాను, అది చేయి బాగుంటుంది.
ఏంటది?
రమ్యని మర్చిపో.
అది ప్రేమ వంచకులు చేసే నికృష్టమైన పని, నాకు సాధ్యం కాని పని.
లోకంలో డబ్బుకు సాధ్యం కాని పని అంటూ ఏంటి లేదు. ఎంత డబ్బు కావాలడుగు, విసిరి పారేస్తాను.
నేను డబ్బు కమ్ముడు పోయే సరుకును కాదు సార్. మీకు దోచుకున్న డబ్బు అంత ఎక్కువగా ఉంటే దాన్ని మీ పెట్టు కుప్పలో దాచిపెట్టుకో. ఇంకెప్పుడు ఈ తప్పుడు మాట నాతో చెప్పకు.
రే మూర్ఖుడా, ఉయ్యానికైనా కయ్యానికైనా సరిజోడి ఉండాలంటారు. కింద నేలకి పైన ఆకాశానికి మధ్య ఎంత దూరం ఉందో తెలుసా నీకు?
తెలుసు, నీ మాటలకి చేతలకి మధ్య ఎంత దూరం ఉందో అంత దూరం ఉంది.
ఓకే, బాగా చెప్పావు. మరి మనిషికి పశువుకి మధ్య ఎంత తేడా ఉందో అది కూడా తెలుసా నీకు?
అది తెలుసు. మనిషి మనిషిగా పుట్టడు, కులంగా మతంగా పుడతాడు, కులంగా మతంగా బతుకుతాడు. కుల మతాల కల్మషం కప్పుతూ సమాజాన్ని కలుషితం చేస్తాడు. చేసే ప్రతి పని స్వార్థంతో చేస్తాడు. కుట్రలు కుతంత్రాలతో కుళ్ళు ఎదుగుతాడు. ఇలా అడ్డంగా పరాధీనంగా బతికి బతికి చివరికి కులంగా మతంగా చస్తాడు.
ఓకే, బాగా చెప్పావు. మరి పశువు ఎలా పుట్టి చస్తుంది?
<laughs> పశువు పశువుగానే పుడుతుంది, పశువుగానే బతుకుతుంది, గడ్డి తింటుంది, పాలిస్తుంది, నిస్వార్థంగా శ్రమ చేస్తుంది. దానికి కులం లేదు, మతం లేదు, అది సాగించే విలాసం లేదు. అభివృద్ధి పదంలో అది ముందడిగే కానీ వెనుకడుగు లేదు. చివరికి అది పోతూ పోతూ తన శరీరాన్ని సైతం సమాజ సౌకర్యానికి సమర్పించి తన జన్మను సార్థకం చేసుకుంటుంది.
అరే పశువా, అయితే ఇంకేం పొరపో, పోయి దాన్నే ప్రేమించు, దాన్నే పెళ్ళాడు, దాన్నే కాపురం చేయి. చిచ్చి నీచుడా, నీ మొహం నా చూపించుకో.
చూడు భానుమూర్తి, పదే పదే పశువు పేరెత్తి నీ వికారాన్ని బయట పెట్టుకోకు. ఎందుకంటే అది నీకంటే చాలా బెటర్.
ఏం కూర్చోరా రాస్కెల్?
భానుమూర్తి, ఇదేమిటో తెలుసా నీకు? ఇది భారత రాజ్యాంగ నిర్మాత చూపుడు వేలు. ఈ వేలు సత్యానికి సమత్వానికి సంకేతం మాత్రమే కాదు, అది నీలో చెడపెరిగిన కులభూతాన్ని, దాని ఉన్మాదాన్ని సైతం కూకటి వేలతో సహా పెరిగి పడేసే మారణాయుధం కూడా. జాగ్రత్త.
ఏయ్!
రాకేష్, రాకేష్, రాకేష్!
రమ్య, వాడిని వెళ్ళిపోని.
డాడీ, రాకేష్ ఏంటలా? ఏమైంది? ఏం జరిగింది?
వాడికి నువ్వు నచ్చలేదట.
నేను నచ్చకపోవడం కాదు, బహుశా మీరు నచ్చుండరు.
వాడు నాకు నచ్చలేదు
నచ్చవలసింది మీకు కాదు, నాకు.
అంటే తండ్రిగా ఈ విషయంలో నా ప్రమేయం ఏముండదా? కోట్లు కొమ్మరించి నీకు పెళ్లి చేయవలసి వాడిని నేను
కోట్లు తగలేసి నేను తాళి కట్టించుకుంటే నాకు పెళ్లి అవుతుందా? లేకపోతే కాదా?
కాదు. అది దుష్ట సాంప్రదాయం. ముందు బుద్ధిగా నేను చెప్పేది విను. 4 రోజుల క్రితం పెళ్లి సంబంధం కోసం నన్ను కుటుంబం సంప్రదించడం జరిగింది. మన కులమే, మన మతమే, డబ్బులు అంతస్తులు మనకన్నా మంచి స్థితిలో ఉన్నవాళ్ళే. నువ్వు సరేనంటే ఈరోజు ఆ సంబంధం ఖాయం చేస్తాను.
కులం ఉంటే చాలా, డబ్బుంటే చాలా, వాడు సన్నాసైనా పర్వాలేదా?
పిచ్చిగా మాట్లాడద్దు. అసలు నీ విషయం ఏంటి చెప్పు నాకు.
నేను పెళ్లి చేసుకోవాలనుకుంది కులాన్న డబ్బునో కాదు, మనిషిని. మంచి మర్యాద, సభ్యత, సంస్కారం ఉన్నవాడిని. వివక్షాపూరితమైన విద్వేషాలతో విధ్వంసం అవుతున్న ఈ సమాజాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దడానికి కంకణం కట్టుకున్న ఓ ధైర్యశాలిని.
నువ్వు నాటకంలో డైలాగ్స్ వల్లించుకో. ఇంకా నువ్వు ఆ నాటకంలో నటించిన సౌమ్య పాత్ర చుట్టూ పరిభ్రమిస్తున్నావు. ఇది జీవితం. నువ్వు ఆ నాటకం మొత్తం వదిలించుకుని వాస్తవ జీవితంలోకి రా.
నాకు నటనకి జీవితానికి మధ్య తేడా కనిపించలేదు. సౌమ్య పాత్రలో నేను నటించలేదు, జీవించాను. ఆ జీవితం లోతుల్లోకి చొచ్చుకుపోయాను. కులం మహమ్మారి బడుగు జీవుల జీవితం ఎంత ధ్వంసం చేస్తున్నదో చూసి తట్టుకోలేక చలించిపోయాను. దాని బీభత్సం భరించలేక భయంతో ఉనికిపోయాను. అవమానంతో, ఆవేదనతో ఆక్రోశించాను. పగ ప్రతీకారంతో రగిలిపోయాను. అందుకే ఈ పిశాచి బతికుండగా ఆ మానవీయుడి వికాస్తో కలిసి మట్టు పెట్టాలని ప్రతినబూనాను.
వాడు కుల సాంప్రదాయాలు ధిక్కరించి దిక్కుమాలతో చచ్చాడుగా.
ఆ వీరుడు చచ్చిపోలేదు. నీ ప్రియమైన కుల పిశాచానికి గోరి కట్టడానికి రాకేష్ రూపంలో బ్రతికే ఉన్నాడు.
వాడు చస్తాడు. నువ్వు ఆ రాకేష్ గారి సంగతి మర్చిపోయి బుద్ధిగా ఇంట్లో పడుకో.
నా స్వేచ్ఛ స్వాతంత్రాలు హరించే హక్కు మీకు లేదు.
నేను నీ కన్న తండ్రిని, ఆ మాత్రం స్వేచ్ఛ లేదా నాకు?
అందుకేగా మీరు చెప్పినట్టు నాటక రంగానికి సేవ చేస్తున్నాను.
అందుకే అదే అదే ఆ దిక్కుమాల నాటక రంగమే ఇప్పుడే నా మాడు పగల కొడుతుంది.
ఇప్పటిదాకా నాటకాలు, సినిమాలంటూ ఎన్నో నీతి సూత్రాలు వెల్లించారుగా. నిన్నగాక మొన్న ఆ కళావేదిక పైన ఎన్నెన్ని ఆదర్శాలు ఎంత మధురంగా వినిపించారు. అప్పుడే మరుపుకొచ్చిందా మీకు?
రమ్య, ఎదురు వాగద్దు. వేదికలపై చెప్పే ఆదేశాలు వేదికల వరకే పరిమితం కావాలి. అవి హద్దులు దాటి చొరబడితే జీవితంలో చాలా ప్రమాదం. అందుకే చెప్తున్నా, ఇంకెప్పుడు నువ్వు ఆ నాటకం జోలికి వెళ్ళకు. వెళితే సహించను, తెలిసిందా?
శాసిస్తున్నారా? కన్న తల్లి లాంటి నాటకాన్ని నేను ఎప్పటికీ వదులుకోను.
మూర్ఖురాలా!
ఆపండి! మీ పురుషాధిపత్యం మరీ హద్దులు దాటుతుంది. నేను ఎత్తగలను చెయ్యి, కానీ నువ్వు నా కన్న తండ్రి అన్న విషయం నేను ఇంకా మర్చిపోలేదు. వస్తాను.
ఎక్కడికి లేచిపోతున్నావా?
లేచిపోవడం లేదు, రాకేష్తో కలిసిపోతున్నాను.
పో, పోవే పో. నిన్ను వాడిని ఇద్దరిని గంగలో కలిపేస్తాను.
ఓ నా ప్రియ పిశాచమా,
మహాప్రభు,
చూసావుగా జరిగిందంతా?
చూశాను ప్రభు.
మన దానవ రాజ్యంలో మానవ నీడ పడకూడదు. అది మన రాజ్య సంస్కృతికి, సమగ్రతకి మహాప్రమాదం.
అవును దేవా.
వెళ్ళు, వెళ్ళి వాళ్ళని చంపేసాయి. ఆ చావు నేను కళ్ళారా చూడాలి. పగలబడి నవ్వాలి, విరగబడి నవ్వాలి.
తమ ఆజ్ఞ తక్షణమే అమలు జరుపుతా దానవరాజా.
పో, వెళ్ళి పో.
చిత్తం.